జై గురుదత్త, శ్రీ గురుదత్త. సరిగ్గా ఇదే రోజు తెలుగుదనం అనేటటువంటి సాహిత్యవనంలో ఒక అద్భుతమైన వ్యక్తిని మన తెలుగు ప్రజలందరూ కూడా పోగొట్టుకున్నారనే చెప్పాలి. అటువంటి వ్యక్తి మరలా జన్మించకపోవచ్చునేమో. తెలుగు సాహిత్యంలో అద్భుతమైన కృషి చేసి చివరి వరకు కూడా తెలుగు సాహిత్యాన్ని మక్కువగా చూపుతూ, తెలుగు సాహిత్యం అంటే ఇష్టపడుతూ చివరి వరకు కూడా, చనిపోయేంత వరకు కూడా తెలుగు సాహిత్యాన్నే పట్టుకుని చనిపోయినటువంటి మహానుభావుడు. ఆయన ఒక కథారచయిత, ఒక నవలా రచయిత, ఒక రంగస్థల నాటక రచయిత, ఒక వక్త, ఒక పాత్రికేయుడు, ఒక సినిమా రచయిత, ఒక సినిమా నటుడు, ఒక బుల్లితెర ప్రయోక్త. ఏమని చెప్పగలమండి, ఏమని చెప్పగలం ఆయన గురించి? బహుముఖ ప్రజ్ఞాశాలి అనే మనం చెప్పుకోవాలి. అటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి సరిగ్గా ఇదే రోజు ఆయన కన్నుమూయటం జరిగింది. ఆ మహానుభావుడే గొల్లపూడి మారుతీరావు గారు. మనసున మనసై, ప్రజావేదిక, వేదిక, సినీ సౌరభాలు వంటి ప్రాయోజిత కార్యక్రమాలకు కూడా వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ ప్రేక్షకుల మనస్సులను మంత్రముగ్ధులు చేసినటువంటి ప్రయోక్త గొల్లపూడి మారుతీరావు గారు. నటుడుగా ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య, యముడికి మొగుడు, స్వాతి ముత్యం, స్వాతి, ఆలయ శిఖరం, అభిలాష, గణపతి, ఎవరిగోలవారిది, ప్రేమ పెళ్ళిళ్ళు వంటి 290 సినిమాలకు పైగా నటించి ప్రేక్షకుల మనసుల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వెండి తెర మీద విలన్గా, క్యారెక్టర్ నటుడిగా ఎన్నో ఎన్నో అద్భుత పాత్రలకు ప్రాణం పోసిన దివంగత నటులు మారుతీరావు గారు. వారి ప్రస్థానం గురించి కొన్ని విషయాలు ఈ ప్రాతకాలంలో మనం తెలుసుకున్నాం. ఎందువలంటే అద్భుతమైన సాహిత్యంలో పండిపోయిన వారు. వారి గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం. మన ప్రాతస్మరణీయుడు గొల్లపూడి మారుతీరావు గారు. మారుతీరావు గారు పుట్టింది ఏప్రిల్ 14, 1939లో విజయనగరంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టారు. ఆయన తల్లిదండ్రులు అన్నపూర్ణ, సుబ్బారావు. మారుతీరావు గారు ఆయన తల్లిదండ్రులకు ఐదో సంతానం అనే చెప్పచ్చు. చిన్నతనం నుంచి కళారంగం వైపు ఆయన అడుగులు వేస్తూనే వచ్చారు. విశాఖపట్నంలోని సిబిఎం హై స్కూల్, ఏవిఎన్ కళాశాలతో పాటు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మారుతీరావు గారి విద్యాభ్యాసం జరిగింది. ఆంధ్ర సారస్వత పరిషత్ విశాఖపట్నం నుంచి బీఎస్సీ ఆనర్స్ను ఆయన పూర్తి చేశారు. కాలేజీ రోజుల్లోనే ఆయన నాటకాలు రాసి మంచి పేరు తెచ్చుకునేవారు కూడా. ఆయన రాసిన తొలి కథ ఏంటంటే 1954 అనుకుంటా బహుశా. ఆ సమయంలో ఆయన ఆశాజీవి అనేటటువంటి ఒక కథను రాశారు. అదే తొలి కథగా అందరికీ తెలుసు అనమాట.
రాఘవనికేతన్ పేరుతో మారుతీరావు గారు ఒక నాటక సంస్థను నడిపేవారు. తద్వారా అది కుక్కపిల్ల దొరికింది, స్వయంవరం, వాపస్సు, మహానుభావులు వంటి నాటకాల్లో నటిస్తూ దర్శకత్వం కూడా వహించేవారు. కొంతకాలం పాత్రికేయుడిగా కూడా మారుతీరావు గారు సేవలు అందించారు. 1959లో ఆంధ్రప్రభ పత్రికలో ఉపసంపాదకుడిగా జీవన ప్రస్థానం ప్రారంభించారు. తర్వాత ఆకాశవాణిలో రేడియో ప్రసార అధికారిగా ఎంపికై హైదరాబాదు, విజయవాడ కేంద్రాల్లో కూడా ఆయన పనిచేశారు. తర్వాత కార్యక్రమ నిర్వాహకుడిగా పదోన్నతి పొందినటువంటి మారుతీరావు గారు ఒరిస్సా రాష్ట్రంలోని సంబల్పూర్, మద్రాస్, కడప కేంద్రాల్లో కూడా ఆయన పనిచేశారు. 1981లో ఆకాశవాణి కడప కేంద్రాల్లో పదోన్నతి పొంది 2 దశాబ్దాల పాటు సహాయ స్టేషన్ డైరెక్టర్గా కూడా సేవలందించారు. ఆయన 9 నాటకాలు, 18 నాటికలు, 12 నవళ్ళు, 4 బౌండ్ల పుస్తకాల నిండా కథలు, అసంఖ్యాకంగా వ్యాసాలు రాసేవారు మహానుభావులు. సాంఘిక రాజకీయ సమస్యలను తూర్పారబడుతూ గత 24 ఏళ్లుగా జీవనకాలం అనే ధారావాహికను వారం వారం నిర్వహిస్తూ వచ్చారు. ఈ ధారావాహికలు ఆంధ్రజ్యోతి, వార్త వంటి దినపత్రికల్లో సుస్పష్టంగా మనకు కనిపించేవి. తెలుగు సాహిత్యం మీద మారుతీరావు గారు రాసిన అనేక పరిశోధాత్మక రచనలు, నాటకాలు తెలుగు రాష్ట్రాల్లోని పలు విశ్వవిద్యాలయాల్లో పాఠ్యాంశాలుగా కూడా నేటికీ వినియోగంలో ఉన్నాయంటే ఎంత ఆశ్చర్యము. ప్రతాప్ ఆర్ట్స్ ప్రొడక్షన్స్ నిర్మాత కె రాఘవ 1982లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అనే కుటుంబ కథా చిత్రాన్ని నిర్మించారు. ఆ సినిమా 22 ఏప్రిల్ 1982లో విడుదల కాగా డంకా ముగించింది సినిమా. అద్భుతమైన కలెక్షన్స్ వచ్చినాయి. అటు కోడి రామకృష్ణ గారు, ఇటు గొల్లపూడి మారుతీరావు గారు ఇద్దరికీ అదే తొలి చిత్రం కావడం వలన అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఆయన్ని వాళ్ళ అబ్బాయి చనిపోవటం అనేది చాలా విషాదంలోకి తీసుకెళ్లిపోయింది. 2002లో మారుతీరావు గారు రాజ్యలక్ష్మి ఫౌండేషన్ అవార్డు దక్కింది ఆయన. కళ్ళు నాటకానికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఈ నాటకాన్ని అన్ని భారతీయ భాషల్లోనూ నేషనల్ బుక్ ట్రస్ట్ వారు అనువదింపు చేశారు. ఈ నాటకం ఉస్మానియా విశ్వవిద్యాలయం ఎంఏ విద్యార్థులకు పాఠ్య పుస్తకంగా కూడా నిర్దేశించారు. ఉత్తమ హాస్య రచనకు మారుతీరావు గారికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారు సర్వారాయ మెమోరియల్ అవార్డు కింద బంగారు పథకాన్ని ప్రదానం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళారత్న అవార్డును కూడా ప్రదానం చేశారు ఆయనకి. జాతీయ చలనచిత్ర అభివృద్ధి సంస్థల్లో సభ్యునిగా మారుతీరావు గారు చాలా కాలం వ్యవహరించారు. 1978లో మద్రాసులో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఆకాశవాణి తరఫున సమీక్షకుడిగా కూడా మారుతీరావు గారు వ్యవహరించారు. ఎన్నో ఎన్నో పాత్రలు, ఒకటేమిటి రెండేమిటి ఎన్నేం చెప్పగలం, మహానుభావుడు ఎన్నో పాత్రలు పోషించారు. చివరికి ఒక దశ వచ్చిన తర్వాత ఆయన చేసేటటువంటి ఆ విలన్ పాత్రలు ఆయనంతటా ఆయన మానేసుకోవాలి, ఇలాంటి పాత్రలను సమాజానికి ఇబ్బంది కారకాలు అవుతాయి అని ఆయనంతటా ఆయన నిర్ణయం తీసుకుని అటువంటి పాత్రలను కూడా, వచ్చే పాత్రలను కూడా ఆయన దూరం చేసుకున్నారు. అంటే సమాజానికి ఒక మెసేజ్ వెళ్ళాలి, నేనే ఇలాంటి పాత్రలు చేస్తే నన్ను ఆదర్శంగా తీసుకుంటారు, నన్ను ఆదర్శంగా తీసుకోవడం కన్నా పాత్రలో ఉన్నటువంటి దాన్ని ఆదర్శంగా తీసుకుంటారు అనే ఉద్దేశంతో మహానుభావుడు ఈ విలన్కి సంబంధించిన పాత్రలన్నింటినీ కూడా వదిలేయటం జరిగింది. ఏదేమైనా తెలుగు వాళ్ళ దురదృష్టం, ఒక అద్భుతమైన వ్యక్తిని కోల్పోయాం. చివరి దశలో కూడా ఆయన మంచం మీద కూర్చుని కూడా తెలుగు సాహిత్యాన్ని రాయగలిగారంటే ఆ మహానుభావుడికే చెల్లుతుంది. ఇలాంటి మహానుభావుడు మళ్ళీ పుడతాడా అంటే చెప్పలేనటువంటి విషయం. నేడు వారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ శేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.